Hello hi, welcome to my channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు నేను మీకు పూరి ఆలు కుర్మా చేసి చూపిస్తాను. ఫస్ట్ మనం ఒక చిన్న బౌల్లో శనగపిండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం పొడి, తగినంత ఉప్పు, ఈ మూడు ఇంగ్రీడియంట్స్ వేసి కొంచెం నీళ్ళు వేసి చిక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇక్కడ చూడండి, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఆలు ఒకటే అండి ఆలు, తర్వాత ఆనియన్స్, తర్వాత కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర పక్కన కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా చిక్కగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, తర్వాత ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా. కొంచెం గోల్డెన్ ఫ్రై రావాలి. స్టవ్ చూడండి, కొంచెం మంట తగ్గించుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆలు ఆలు ముక్కలు కూడా వేసాం. అవి మాత్రం సన్నని మంట మీద మనం సిమ్లో కొద్దిసేపు మూత పెట్టుకొని మగ్గించుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఈ విధంగా కొంచెం ఫ్రై అవుతూనే టమాటా ముక్కలు, కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కొంచెం కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. సో ఇలా మగ్గిన తర్వాత మనము వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి బాగా. అంటే ఉప్మాకి మనం ఎలా బాయిల్ చేసుకుంటామో అలా వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక టూ మినిట్స్ నీళ్ళన్నీ బాగా ఉడికిన తర్వాత అందులో మనం మిక్చర్ వేసుకున్నామండి. ఇది శనగపిండిది మనం పేస్ట్ చేసుకున్నాం కదా, అది సన్నని మంట మీద వేసుకొని గడ్డలు లేకుండా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా కొంచెం అలా పొంగుతూనే కొత్తిమీరతో సర్వ్ చేసుకొని మనం వేడి వేడి కుర్మా పూరీలకి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పూరీని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పూరీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ మామూలే అండి. గోధుమ పిండి మనం బాగా కలుపుకొని ఈ విధంగా పూరి ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో.
చూడండి, చూపించిన విధంగా పొద్దున్నే పిల్లలకి మనము బ్రేక్ఫాస్ట్ ఈ విధంగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా మనము పూరీలన్నీ కాల్చుకొని సర్వ్ చేసి తింటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, గాయస్, అందరూ కూడా నా వీడియో బాగా నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you very much. Bye.